Cyber Crime అని కానీ కేటుగాళ్ళు ఎలా అయితే రెచ్చిపోయి లింక్స్ పంపించి అన్నోన్ నెంబర్స్ నుంచి కాల్ చేసి మనకి తెలియకుండా మనం ఏదైతే క్లిక్ చేసి మనం మోసపోయినటువంటి సిచ్యువేషన్స్ చాలా చూసాం. ప్రజెంట్ మళ్ళీ కూడా అలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతున్న కొన్ని ఆ, సంఘటనలు మనం చూసాం. సో దాని గురించి మన సాయి కర్ణం గారు ఆ, కొన్ని విషయాలు మనతో షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. మన నమస్తే అమ్మా.
నమస్తే.
సో ప్రజెంట్ జరుగుతున్న ఈ ఏదైతే సైబర్ క్రైమ్స్ లో భాగంగా ఫోన్ కాల్స్ చేసి ఒకసారి ఎత్తకపోతే ఐదు సార్లైనా పది సార్లైనా చేసి బ్యాంక్ బుక్స్ కానీ ఏవైతే మన క్రెడెన్షియల్స్ మనం షేర్ చేయకూడదు అలాంటివి పంపించి నిజంగా బ్యాంక్స్ వాళ్ళలాగానే లేకపోతే డైరెక్ట్ గా డీజీపీ అని కానీ ఎస్ఐ అని కానీ పేర్లు కూడా మనకి డైరెక్ట్ గా అలాగే డిస్ప్లే కనిపిస్తూ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. పాన్ కార్డులు, ఆధార్ కార్డులు. ఉమ్, ఉమ్, ఉమ్.
సో అది ఎలాంటి పరిణామానికి మళ్ళీ పోతుంది, లేకపోతే కేవలం ఎవరైతే వీక్ గా ఉన్నారో లేకపోతే ఎవరైతే ఫేమస్ ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసే విధంగా ఉందా, లేకపోతే కేటుగాళ్ళకి ఇది అలవాటు అయిపోయి భాగంగా ఇది చేస్తున్నారా, మళ్ళీ విచ్చలవిడితనం ఎక్కువైపోయింది ఎందువల్ల?
ఏమండి, అనేక నేరాలు జరుగుతున్నాయి. ఇప్పుడు సమాజంలో నేర ప్రవృత్తి జనాల్లో చాలా ఈజీ మనీ సంపాదించేటువంటి ధోరణి ఎక్కువైపోయింది. అందులో యంగ్స్టర్స్ దుర్వ్యసనాలకి లోనయ్యి వాళ్ళ బ్యాడ్ హ్యాబిట్స్ మెయింటైన్ చేయడం కోసము ఈ రకమైన ఫేక్ కాల్స్ చేయడము, ఆ, కొంతమంది ప్రశాంతతను చెడగొట్టడము, అలాగే కొందరిని ఆర్థికంగాను మానసికంగాను హింసించడము, ఇట్లాంటివి జరుగుతున్నాయి. అయితే ఎంతమంది పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, ఎన్నెన్ని కంప్లైంట్స్ ఇస్తారు, ఆ, ఎన్ని పరిష్కరింపబడుతున్నాయి అనేటువంటిది కాసేపు మనం పక్కన పెడితే, చాలా కొత్త కొత్త పుంతలు తొక్కుతున్నాయి ఇటువంటి నేరాలు. డైరెక్ట్ ఎవరైతే నేరగాళ్ళు ఉంటారో వాళ్ళు we are from police department అని చెప్పడము, we are from income tax department అని చెప్పడము, లేదా we are from government C B C I D అని చెప్పడము, ఇలాగా ప్రభుత్వం పేరే చెప్పి నీ ప్యాను ఆధారు అర్జెంటుగా పంపించు, నీ బ్యాంక్ అకౌంట్ నెంబరు అని అడగడము. ఎందుకండి, ఏమిటి కారణం అంటే, నీ మీద ఒక కంప్లైంట్ వచ్చింది, నువ్వు ఏం మాట్లాడినా ఇక్కడ రికార్డ్ చేస్తున్నాము, వెంటనే నీకు ఇంటికి పోలీస్ వాళ్ళు వస్తారు, నిన్ను అరెస్ట్ చేసి తీసుకెడతాము. ఈ రకంగా బెదిరించడము, భయపెట్టడము. ఈ వీళ్ళకి సడన్గా ఇలాంటి ఫోన్ కాల్స్ వస్తే షాక్, టెన్షను. నాలాంటి బీపీ షుగర్ ఉన్న వాళ్ళైతే హాస్పిటలైజ్ కూడా అవుతారు. ఈ రకంగా టెన్షన్కి గురి చేసి ఆ టెన్షన్లో వాళ్ళు ఇంకొకరితో సంప్రదించకుండా అమాయకత్వంగా వాళ్ళ ప్యాన్లు, ఆధార్లు, బ్యాంక్ అకౌంట్ నెంబర్లు కనుక ఇస్తే దాన్ని విత్ ఇన్ సెకండ్స్ టైంలో వాళ్ళు దుర్వినియోగం చేసుకొని వాళ్ళ అకౌంట్లని మొత్తము తుడిచిపెట్టేస్తున్నారు. మళ్ళీ ఫోన్ చేయరు. ఆ ఫోను తీసేంత వరకు రకరకాలుగా ఫోన్లు చేసి టార్చర్ పెడతారు. అందుకని నేను సభ్య సమాజంలోని ప్రతి మనిషికి ఈ సందర్భంగా చిన్న రిక్వెస్ట్, దయచేసి మీరెవ్వరూ కూడా మీకు తెలియని నంబర్ల నుంచి ఫోన్లు వస్తే లిఫ్ట్ చేయకండి. మీకు తెలిసిన వాళ్ళ నంబర్లు పేర్లు రాసుకుంటారు కదా, ఆ పేర్లు ఉన్న ఫోన్లు వస్తే మాత్రమే మాట్లాడండి. నెంబర్ కాల్స్ వంద సార్లు చేసినా సరే మీకు తెలియని నెంబర్ల నుంచి ఫోన్ వస్తే దయచేసి మోగిన ప్రతి ఫోన్ని హలో అని అటెండ్ అవ్వకండి. దానివల్ల మీరే చిక్కుల్లో పడతారు. ఎందుకంటే even I also faced this kind of thing. ఎప్పుడో కాదు, నిన్ననే నాకు కూడా ఈ టైప్ ఆఫ్ ఫోన్ వచ్చింది. ఇందులో అనేక కొత్త రకాల క్రైమ్ జరుగుతుందండి. ఎలా అంటే ఆ సమయంలో మనము ఇంట్లో ఉంటాము. ఇంట్లో ఉన్నప్పుడు సామాన్య దుస్తులు ధరిస్తాము. ఎవరు చేశారో తెలీదు, ఎందుకు చేశారో తెలీదు. పొరపాటున ఆన్ చేస్తే వాళ్ళు అక్కడ వీడియో కాల్ చేసేస్తారు. మన ఇల్లు, పరిసరాలు, ఎంతమంది ఉన్నాము ఇవన్నీ అడుగుతారు. We are from department అంటారు. భయంతోటో టెన్షన్ తోటో చెప్తాం కదా, దాన్ని అలుసుగా తీసుకొని this is one kind of crime, hundred percent ఇది నేరపూరితమైనటువంటి ఫోన్ కాల్సే. అందువల్ల దయచేసి ఇటువంటి నేరస్తుల కుట్రలకి ఎవ్వరూ బలి కావద్దు. మీరు నెంబర్ కాల్స్ లిఫ్ట్ చేయడం అనేది సాధ్యమైనంత వరకు పూర్తిగా మానేయండి. మీకు తెలిసిన వాళ్ళు, మీ బంధువులు, మీ స్నేహితులు వాళ్ళందరివి నెంబర్లు పేరు కూడా రాసి పెట్టుకుంటారు కదా, ఆ ఆ నెంబర్లో కాల్స్ వచ్చినప్పుడు మీరు మాట్లాడండి. ఇంకొక ముఖ్యమైన సంగతి ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్నాను. నా విషయంలో జరిగింది, ఇంకెంతమంది విషయంలో ఇలా జరుగుతుందో. రైలు ఎక్కాలన్నా, బస్సు ఎక్కాలన్నా, విమానం ఎక్కాలన్నా, ఏదైనా గెస్ట్ హౌస్ కానీ హోటల్లో కానీ మనము బస చేయాలన్నా ప్రతి దానికి పాన్ కార్డు, ఆధార్ కార్డు ఇమ్మని అడుగుతున్నారు. ఎందుకండి అంటే మీ సేఫ్టీ కోసము, అది ఇస్తేనే మీకు మేము ఇక్కడ అకామిడేషన్ ఇస్తాము అని అంటున్నారు. నాలాంటి వాళ్ళు దేవాలయాలు చూడడం కోసము హరిద్వార్, రిషికేశ్ ఇలా అన్ని ఊర్లు పెడుతూ ఉంటాం, షిరిడి, బొంబాయి ఇలా అన్ని ఊర్లు తిరుగుతాం కదా. అట్లాంటప్పుడు అక్కడ నివాసం ఉండాల్సి వస్తే రెండు మూడు రోజులు ఏదో ఒక గెస్ట్ హౌస్లోనో హోటల్లోనూ ఉండాలి కదా. అప్పుడు వాళ్ళకి ఈ పాన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ ప్రూఫ్ ఇస్తే తప్ప రూమ్ ఇవ్వరు.
Including phone number కంపల్సరీ.
అన్నీ ఇవన్నీ పెట్టుకొని జిరాక్స్లే ఇవన్నీ పెట్టుకొని వాటిని కొంతమంది దుర్మార్గులకి వాళ్ళు అందజేస్తున్నారు. వాటి వల్ల ఇలాంటి సైబర్ క్రైములు చేసేవాళ్ళు రోజు రోజుకి పెరిగిపోతున్నారు. అందుకని దీనికి ఒక రెమెడీ ఏదైనా గవర్నమెంట్ ఆలోచిస్తే బాగుంటుంది. అలాగే పోలీస్ శాఖ వారు కూడా ఈ విషయంలో శ్రద్ధ వహించి నాలాంటి సామాన్యులకి, అలాగే అనేక మంది Cyber Crime బారిన పడుతున్నటువంటి వాళ్ళకి ఏదైనా తరుణోపాయం చూపితే బాగుంటుంది అని నా ఉద్దేశం.
చాలా బాగా చెప్పారమ్మా. అంటే ఇందాక మీరు మాట్లాడుతున్నప్పుడు చాలా మంచి పాయింట్ ఒకటి చెప్పారు. మనం సామాన్యంగా రోజు దినచర్యలో భాగంగా ఎక్కడెక్కడో ఏదో ఒక పని చేసుకుంటూ ఎలా ఉంటామో తెలియదు. సడన్ గా ఫోన్ కాల్ వచ్చిందంటే సడన్ గా అటెండ్ చేస్తాము, మాట్లాడతాం. ఒక్కొక్కసారి వీడియో కాల్ కూడా మనం అటెండ్ చేయాల్సి ఉంటుంది, ఏమో తెలియదు, ఎందుకంటే అది వేరే వేరే నెంబర్ నుంచి రావచ్చు.
అవును.
ఈ మధ్యన మనం ఏది వాడినా కూడా ప్రతి దానికి మనం యాక్సెస్ ఇవ్వాల్సి వస్తుంది, పర్మిషన్స్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే మన ఫోన్ కాల్స్ వాళ్ళు చదవచ్చు, మన ఫోన్ మన దగ్గర ఉన్నా కూడా మన ఫోటోలన్నీ వాళ్ళు చూడవచ్చు. సో కంప్లీట్ గా ఫోన్ అయితే మన చేతిలో ఉంటుంది కానీ డేటా మొత్తం వాళ్ళ చేతిలో ఉంటుంది. సో అవి యూజ్ చేసినప్పుడు మనకి వేరే పేర్ల నుంచి కానీ లేకపోతే తెలిసిన వాళ్ళ పేర్ల నుంచి కానీ మనకి వీడియో కాల్స్ వచ్చినప్పుడు అది ఒక రకమైనటువంటి బ్లాక్ మెయిలింగ్ కూడా వెళ్ళిపోతుంది కదా. అంటే అమ్మాయిలకి రక్షణ కూడా అక్కడి నుంచి లేకుండా పోయే పరిస్థితిగా అయితే.
అవునండి, అమ్మాయిలకే కాదు అబ్బాయిలకు కూడా.
ఉమ్,
ఇప్పుడు అబ్బాయిలు కూడా సాత్వికమైన గుణాలు కలిగిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇబ్బందేనండి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ జెండర్తో పని లేదు, ఎవరికైనా సరే ప్రాబ్లం is problem.
ఉమ్,
ఇంకొకటి, చాలామంది మా భార్య గర్భిణీ కాగానే మా ఆవిడికి సీమంతం, మా ఆవిడ నెల తప్పింది, పిల్ల పుట్టింది, పిల్లాడు పుట్టాడు, హాస్పిటల్లో ఇప్పుడే పుట్టిన పాపాయి అని ఇలా చూపించడాలు, ఇవన్నీ వీడియోలు తీసి వెనకాల పాటలు పద్యాలు ఇవన్నీ పెట్టేసి డాన్సులు డీజేలు ఇవన్నీ చేయడము వీళ్ళకి సరదాగా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
అలాంటి చిన్న చిన్న వీడియోలు షార్ట్స్ అని తీసి పెట్టడాలు.
ఉమ్,
కానీ అవి ఎక్కడికి దారి తీస్తున్నాయి? ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాయి నీ గురించి.
ఉమ్.
ఎవరికి? Cyber Crime చేసే నేరగాళ్ళకి you are giving yourself information.
Okay.
అలాగే ఈ జీమెయిల్, ఈమెయిల్, ఆ మెయిల్, ఈ మెయిల్లు ఉంటాయి కదా, వీటికి ఈ సెల్ ఫోన్కి కనెక్షన్.
ఉమ్,
మనం తీసుకునే ఫోటోలు, వీడియోలు, మనం మాట్లాడే మాటలు, మనం పంపించేటువంటి మెసేజ్లు ఇవన్నీ ఆ మెయిళ్లలో ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అలాగే అవన్నీ హ్యాక్ చేసే హ్యాకర్స్ ఉంటారు. వాళ్ళు హ్యాకర్స్ కాదు, బ్రోకర్స్, దొంగలు, క్రిమినల్స్, Cyber Crime గాళ్ళు, నేరగాళ్ళు.
ప్రొఫెషనల్స్.
అది ఎంత తప్పండి. పరాయి వాళ్ళ పర్సనల్ మ్యాటర్ని నువ్వు తీసి చూస్తావా? వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తావా? హింసిస్తావా? హెరాస్ చేస్తావా? తస్మాత్ జాగ్రత్త. మా పోలీస్ వాళ్ళు తక్కువ వాళ్ళు కాదు, మా సిబిఐ వాళ్ళు కరెక్ట్గా ఉంటారు, మా ప్రభుత్వం చాలా స్ట్రాంగ్ అయింది అనే విశ్వాసంతో మనందరం జీవిస్తున్నాం కదా. కానీ వాళ్ళు మాత్రము ఎంతవరకు సహాయం చేస్తున్నారు? ఎవరికి సహాయం చేస్తున్నారు? ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకి, ఒకటికి పది సార్లు తిరగలిగిన వాళ్ళకి వాళ్ళు కొద్దో గొప్ప సహాయం చేస్తారు. నాలాగా సీనియర్ సిటిజన్స్ ఉంటారు, వాళ్ళు ఒకటికి వంద సార్లు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగలేరు. కంప్లైంట్ అంటే ఇస్తాము, నువ్వు ఇప్పుడు రా, అప్పుడు రా, ఇప్పుడు రా, అక్కడికి రా, ఇక్కడికి రా అని పిలిస్తే తిరగలేము కదండి. మరి నాలాంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి? అందుకే నేను ప్రభుత్వాన్ని, చట్టాన్ని, న్యాయాన్ని సవినయంగా అర్థిస్తున్నాను. ఇటువంటి Cyber Crime చేసేటువంటి నేరగాళ్ల బారి నుంచి మమ్మల్ని మేము రక్షించుకోవడానికి ఏదైనా సులువైన స్ట్రాంగ్ తరుణోపాయము దయచేసి చెప్పండి అని అడుగుతున్నాను.
Thank you మా, చాలా బాగా చెప్పారు. ఎందుకంటే ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ కన్నా కూడా ఈజీ మనీకి అలవాటు పడిపోయి నార్మల్ గానే స్టార్ట్ అయ్యి ప్రొఫెషనల్స్ అయిపోయి లాస్ట్కి ప్రాణాలు తీసుకునే సిచ్యువేషన్స్ కూడా డ్రాగ్ చేసుకుంటూ వాళ్ళకి మాత్రము డబ్బులే కావాలి, వాళ్ళ లైఫ్స్ అట్లా అయిపోయి ఎంతో మంది జీవితాలు నాశనం చేసుకున్నట్టు కూడా ఉన్నారు.
అవును, అవును.
సో ఈ సందర్భంగా మీరు చెప్పిన సూచనలు, సలహాలు కూడా అందరూ మన ఆడియన్స్ పాటించి ఇలాంటి సందర్భాల్లో నుంచి ఇట్లాంటి గడ్డు పరిస్థితుల్లో మీకు రాకుండా బయటపడతారని చెప్పి కరుణమ్మ గారు చెప్పినటువంటి సూచనలు మీరు కూడా పాటించి ఇట్లాంటివి ఫేస్ చేయకుండా జాగ్రత్త పడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.